రియల్లీ అంటే నిన్న ఎలా ఉన్నారు అని అడిగే ప్రశ్న కూడా కరెక్ట్ కాదేమో, ఎందుకంటే మీ ఫేస్ చూస్తేనే తెలుస్తుంది ఇది రైట్ క్వశ్చన్ కాదు అని చెప్పేసేసి. మీన్ ఒక మీడియా పర్సన్ మీరు ఆల్మోస్ట్ చాలా రోజుల నుంచి ఈవెంట్స్ చేస్తున్నారు. టూ థౌజండ్ ట్వంటీ టూలో హైదరాబాద్ వచ్చానని చెప్పేసి చెప్పారు ఇంతకుముందు మనం డిస్కస్ చేసుకున్నప్పుడు.
హ్మ్.
అంత ఈజీగా ఎలా మోసపోయారు?
అంటే ఏదైనా మనకి నచ్చింది ఒకటి ఉంది అన్నప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం దాన్ని గుడ్డిగా నమ్మేస్తాం.
ఎస్.
సీ ఇప్పుడు మీకేదైనా సినిమా ఇష్టం. రివ్యూస్ చూడకుండానే వెళ్ళిపోతారు. కొంతమంది ఏంటంటే రివ్యూస్ చూసి కూడా ఆహ్, అవసరమా అని ఆగిపోయే వాళ్ళుంటారు. ఇప్పుడు మనకి ఎవరైనా ఒక హీరో లేదంటే ఒక హీరోయిన్ ఇష్టం అంటే గుడ్డిగా వెళ్ళిపోతారు. నాకు అలాగే నా లైఫ్‌లో నాకు 'బిగ్ బాస్' షో అనేది చాలా ఇష్టం. ఎంత ఇష్టం అనంటే ఇంకా దానికోసం నేను ఒక రెండు మంత్స్ ఈవెంట్స్ కూడా ఆపేసుకొని, ఆ తమ్మాలి రాజు అనే పర్సన్ చెప్పడం వల్ల అలాగే ఆగిపోయి, సో, అసలు 'బిగ్ బాస్' షో అనగానే నాకు ఈవెన్ నా ఫ్రెండ్స్ కూడా ఎప్పుడైనా బాగా కోపంలో ఉన్నప్పుడు కూడా ఏ 'బిగ్ బాస్' అనగానే ఒక స్మైల్ వచ్చేస్తుంది నాకు ఆటోమేటిక్‌గా. సో, అంత ఇష్టం అనమాట.
ఓకే.
సో, అలాంటి షో కోసం నేను అమౌంట్ ఇచ్చి బ్యాక్ డోర్ నుంచి వెళ్ళాలని మాత్రం అనుకోలేదు. అమౌంట్ కేవలం పీఆర్ కోసం అండ్ ఓన్లీ కాస్ట్యూమ్స్ కోసం మాత్రమే. ఇప్పుడు మనమైనా బయట ఒక బొటిక్‌లో తీసుకోవాలన్నా ఎట్ ఎ టైమ్ నూట ఐదు రోజులకు సంబంధించి మనం డ్రెసెస్ తీసుకోవాలన్నా అంతే అమౌంట్ అవుతుంది. సో, ఎందుకు మనం ఆ స్ట్రెస్ తీసుకోవడం, అతనికే ఇస్తే వాళ్ళే మనకు సజెస్ట్ చేస్తారు కదా! ఇప్పుడు మనం బయట పీఆర్‌ని మాట్లాడుకుంటాము.
ఎస్.
అతను చెప్పిందేంటి? ఎవ్రీ ఫ్రైడే ఏదో ఒక మూవీ వస్తూ ఉంటుంది. లేదంటే బయట ఏదన్నా ఒక సెన్సేషనల్ న్యూస్ ఉంటుంది. అప్పుడు నీ కోసం వర్క్ చేస్తాడా? బయటకు వెళ్లి వర్క్ చేస్తారా? సో, నువ్వనేది 'బిగ్ బాస్'కి సంబంధించిన పీఆర్‌ని చూసుకుంటేనే వాళ్ళు నీ కోసం వర్క్ చేస్తారు. నువ్వు హైప్ అవుతావు. నీ లైఫ్ బావుంటుంది అని చెప్పడం జరిగింది.
అసలు ఫస్ట్ మీ కుటుంబ నేపథ్యం గురించి చెప్పండి. అంటే అసలు ఏంటి మీ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ చెప్పండి.
ఫ్యామిలీ బ్యాక్‌గ్రౌండ్ వ్యవసాయమేనండి. నాన్నగారు వ్యవసాయం చేస్తారు. అమ్మ హౌస్ వైఫ్. నేను అండ్ నాకు ఇద్దరు తమ్ముళ్ళు అశోక్ అండ్ ప్రవీణ్.
ఓకే.
సో, వాళ్ళిద్దరు కూడా ఈవెంట్స్ చూసుకుంటారు నావి. స్వప్న వెడ్డింగ్ ఈవెంట్స్ మణుగూరు ఒకటి బ్రాంచ్ ఉంది. ఖమ్మం ఒక బ్రాంచ్ ఉంది. సో, చిన్న ఈవెంట్స్ అయినా, పెద్ద ఈవెంట్స్ అయినా లైక్ డెకరేషన్స్ కానీ, ఫోటోగ్రఫీ, క్యాటరింగ్ ఇవన్నీ కూడా నా తమ్ముళ్ళు చూసుకుంటూ ఉంటారు.
ఎంతకాలం నుంచి చేస్తున్నారు ఈవెంట్స్ మీరు?
ఆహ్, లాక్‌డౌన్ తర్వాత నుంచి కంప్లీట్ వెడ్డింగ్ ఈవెంట్స్. బట్ నేను మాత్రం టూ థౌసండ్ థర్టీన్ నుంచి యాంకర్‌గా చేస్తున్నాను.
బిఫ్
అంటే స్టడీ చేస్తున్నప్పటి నుంచే ఖమ్మంలో మారుతి ప్లస్ అండ్ సి ఛానెల్‌లో యాంకర్‌గా చేస్తూ ఉండేదాన్ని.
ఓకే.
అలా ఒక త్రీ ఇయర్స్ చేశాను. సో, స్టడీ తర్వాత అంటే ఎంబీఏ కంప్లీట్ అయిన తర్వాత కంప్లీట్‌గా wedding events like birthday events అప్పుడు వచ్చిన గెస్ట్‌లని ఎంగేజ్ చేయడం కానీ, వాళ్ళకి ఫన్నీ క్వెషన్స్, ఫన్నీ గేమ్స్, కొంతమంది డాన్సర్స్ ఉంటారు, సింగర్స్ ఉంటారు.
ఎస్.
సో, అలాంటి కల్చరల్ ఈవెంట్స్ చేస్తూ ఉండేదాన్ని. ఇప్పటివరకు త్రీ థౌసండ్ పైగా నేను షోస్ చేశాను.
ఓకే. త్రీ థౌజండ్ షోస్ చేసా అంటున్నారు. సో వెళ్ళిన ప్రతి ప్లేస్లో మీకు ఎవరో ఒక కొత్త మనిషి అనేవాళ్ళు ఎదురు పడుతూ ఉంటారు.
హ్మ్.
మనుషుల మెంటాలిటీస్ అనేవి చాలా ఈజీగా ఐడెంటిఫై చేయొచ్చు ఈ ఫీల్డ్లో.
హ్మ్.
ఎందుకంటే మనం యాజ్ యాంకర్గా నేను చెప్పాలి అంటే రోజుకి ఎంతోమంది మనకు ఎదురయ్యే వాళ్ళని బట్టి చాలా ఈజీగా మనం గెస్ట్ చేయగలం పీపుల్ని. కానీ మీరు ఎలా గెస్ చేయలేకపోయారు?
అంటే కలిసిన ప్రతిసారి కూడాను 'బిగ్ బాస్' సీజన్ సిక్స్ వరకు ఎవరైతే కంటెస్టెంట్స్ ఉన్నారో వాళ్ళతో కాల్ చేసి మాట్లాడడం కానీ, వాళ్ళ చాటింగ్ చూపించడం కానీ, అండ్ తను సీజన్ సిక్స్ వరకు వర్క్ చేశాడు.
మీరు చూసారా చాట్ అంతా?
చూసానండి.
ఏమనుండేది చాటింగ్‌లో?
చూపించాడు. హాయ్ అన్న, గుడ్ మార్నింగ్, ఎక్కడున్నారు? ఏంటి? ఈరోజు ప్లానింగ్ ఏంటి?
హ్మ్.
అలాంటి చాటింగ్ అన్నమాట.
ఎవరైనా ఏ చాట్‌లో అయినా కానీ నన్ను 'బిగ్ బాస్'కి మీరు పంపించినందుకు చాలా thanks అన్నా అని చెప్పి ఎవరైనా చెప్పారా?
అంటే కంప్లీట్ చాట్ మనం ఎలా చూస్తాము అంటే సీజన్ సిక్స్ అయిపోయింది ఎప్పుడో. నేను అతన్ని కలిసింది జూన్ మంత్‌లో. సో, ఆ రోజు వాళ్ళు ఏం చాట్ చేసుకున్నారో అది మాత్రమే తను నాకు చూపించడం జరిగింది.
ఓకే. ఓకే.
అండ్ ఎవరైతే సత్య అనే పర్సన్ ఉన్నారో అతను నాకు వన్ ఇయర్ నుంచి పరిచయం.
హ్మ్.
అతన్ని ఫస్ట్ నేను బిలీవ్ చేశాను.
అసలు
అమౌంట్ ఇచ్చే ముందు కూడా సత్య గారిని అడిగి ఒకటికి పది సార్లు అడిగితే ఇవ్వొచ్చా అనంటే ఇవ్వొచ్చమ్మా. నువ్వు నీ కోసమే కదా ఖర్చు పెట్టుకునేది. మా కోసం ఏం నువ్వు ఇవ్వట్లేదు కదా! మాకేం లంచంగా ఇవ్వట్లేదు కదా!
హ్మ్.
షోలోకి వెళ్ళడానికి. సో, ప్రతి రూపాయి కూడా నీకే మేము ఖర్చు పెడతాము. కాకపోతే నీకు మేము ఒక హెల్పర్‌గా లేదు అనంటే ఒక అన్నయ్యగా నీకు మేము సపోర్ట్ చేస్తాము అని చెప్పారు అది.
ఈ సత్య అనే పర్సన్ అసలు ఎలా తెలుసు మీకు?
సత్య అనే పర్సన్ మా టీవీలో చేస్తూ ఉంటాడు. అంటే కాస్టింగ్ మేనేజర్‌గా చేస్తాడు. బిగ్ బా మీలో ఎవరు కోటీశ్వరుడు దానికి.
హ్మ్.
So, ఆ విధంగా పరిచయం.
okay.
అంటే ఒక ఈవెంట్ ఇండస్ట్రీలో ఉన్నప్పుడు లేదంటే ఒక చిన్న మనం మూవీ ఇండస్ట్రీలో ఉన్నప్పుడు చిన్న చిన్న పరిచయాలు ఉంటూనే ఉంటాయి కదా!
యెస్.
సో, సత్య గారు ఆ విధంగా తెలుసు నాకు.
ఓకే. అతనితో మీకు వన్ ఇయర్ నుంచి పరిచయం అంటున్నారు. వన్ ఇయర్‌లో మంచి క్వాలిటీ బాండే మెయింటైన్ అయ్యిందా?
అవునండి.
ఓకే.
అంటే నార్మల్‌గా హాయ్, గుడ్ మార్నింగ్ లేదంటే ఏం షో జరుగుతుంది? ఈ డెకరేషన్ ఎక్కడ చేయించారు? లేకపోతే ఎవరు చేశారు? ఫోటోగ్రఫీ ఎవరు? ఇలాంటివి మనం అన్నీ మాట్లాడుతూనే ఉం ఉంటాం కదా!
ఆహ్, సో, మీ స్టేటస్ లాంటివి ఏయో ఒకటి చూసి మీకు వాళ్ళు మెసేజెస్ పెట్టడం, మళ్ళీ తిరిగి మీరు రిప్లై ఇవ్వడం.
సో, ఆ విధంగా. హ్మ్. అవునండి.
అంతేగాని మీరు ఎక్కువగా పర్సనల్‌గా కలిసింది గాని, పెద్దగా ఇంటరాక్ట్ అయింది ఏమి లేదు.
పర్సనల్‌గా కలిసిందేం లేదండి. ఒకే ఒకసారి కలిసాము. అది కూడా ఈ మా టీవీ దగ్గరికి వచ్చినప్పుడు ఒకసారి.
ఓకే.
సో, ఆ తర్వాత నేను కాల్ చేసి అడిగాను ఇలాగ సీజన్ సెవెన్ స్టార్ట్ అవుతుంది కదా! అని మే మంత్ ఎండింగ్‌లో కాల్ చేస్తే నీకు తమ్మాలి రాజు అనే పర్సన్ ఒకతనున్నాడు. అతని వల్ల అయితే డెఫినిట్‌గా అంటే నీ ప్రొఫైల్ ఆల్రెడీ వెళ్ళింది కదా! ప్రాసెస్ ఏంటి చెప్తాడు అని చెప్పి నాకు తమ్మాలి రాజు అనే పర్సన్‌ని నాకు కల్పించడం జరిగింది.
హ్మ్.
సో, అతన్ని కలిసినప్పుడు చెప్పింది ఏంటి అనంటే మెయిన్‌గా మనకు కావాల్సింది ఫస్ట్ పీఆర్.
హ్మ్.
ఆ తర్వాత కాస్ట్యూమ్స్.
యెస్.
నువ్వు అందంగా కనపడితేనే కదా! అక్కడ నీకు స్క్రీన్‌లో నీకు ఎక్కువగా ప్రమోషన్ అది వచ్చేది అని చెప్పేసి అతను మాట్లాడించాడు.
అవును.
సో, అప్పుడు నేను అమౌంట్ ఇవ్వడం జరిగిందనమాట.
మీరు మీకు పర్సనల్ పీఆర్ లేరా?
లేరండి.
బయట అంటే ఎవ్
నేను ఇండస్ట్రీకొచ్చిందే తక్కువ కదా! ఇప్పుడు ఆన్ స్క్రీన్ తక్కువ.
యెస్.
ఆఫ్ స్క్రీన్ నేను ఈవెంట్స్ చేశాను. ఆన్ స్క్రీన్ త్రీ మూవీస్ చేశాను.
హ్మ్.
'నమస్తే సేజీ' అండ్ మిస్టరీ మూవీకి మెయిన్ లీడ్ చేశాను.
హ్మ్.
'పొద్దు' సినిమా చేశాను. అది ఇంకా రిలీజ్ అవ్వలేదు.
అంటే ఏ రోల్ చేసారు మీరు మూవీస్‌లో?
మెయిన్ లీడ్ చేశానండి.
మెయిన్‌లీ హీరోయిన్‌గా చేసినప్పుడు పీఆర్ కంపల్సరీగా అంటారు కదా!
హీరోయిన్‌గా చేశాను. అది అంతా మా డైరెక్టర్ చూసుకుంటారండి. తల్లాడ సాయికృష్ణ గారు. He is my family friend.
okay.
Ten years నుంచి మాకు అంటే సేమ్ ఖమ్మం కదా!
హ్మ్.
సో, ఆ విధంగా సేమ్ కాలేజ్ కూడా ఇద్దరం.
ఓకే.